ఏ.ఐ.కేఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మన్యం పార్వతీపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు. వీరఘట్టం మండలం, మన్యం, పార్వతీపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఏ.ఐ.కేఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలం చలివేంద్రం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పోరెడ్డి స్వామినాయుడు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండవ తేదీన లక్నో ప్రాంతంలో ప్రథమ మహాసభ జరిగింది. ఈ సందర్భంగా దేశంలో వివిధ ప్రాంతాలకు చెందిన రైతు సంఘాల నాయకులు రాజకీయాలకు అతీతంగా లక్నో ప్రాంతంలో జరిగిన మహాసభకు హాజరైన నాయకులు స్వామి సహజానంద సరస్వతి అధ్యక్షుడిగా, ఎన్జి రంగాను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఆనాటి ప్రథమ కార్యకర కర్తవ్యమైన బ్రిటిష్ పాలనను అంతమొందించి స్వతంత్ర సంపాదనే ప్రథమ ధ్యేయంగా ఉద్యమాలు పట్టణ ప్రాంతాల్లో మేధావర్గం జరుగుతుండగా అఖిల భారత రైతు సంఘం ఏర్పడడంతో సంఘం మూడు ప్రధాన కర్తవ్యాలను తీసుకుంది. ఒకటి, స్వతంత్రం తీసుకురావడం భారతదేశానికి. రెండు, జమీందారీ విధానం రద్దు. మూడు, ఆర్థిక సాంఘిక దోపిడీ పీడనకు వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతంలో పెద్ద ఎత్తున చైతన్యం నింపి ఉద్యమంలోకి రైతన్నను తీసుకురావడం. పన్నులు వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా రైతాంగాన్ని సమీకరించి సంఘ చైతన్యాన్ని చేస్తూ పెద్ద ఎత్తున ఉద్యమంలోకి రైతు సంఘం భాగస్వామి అయిపోయిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగానే కొన్ని రైతు హక్కులను సాధించుకోవడం, చట్టాలను తయారు చేయడంతో పాటు పంజాబ్ ప్రాంతంలో భాక్రానంగల్ ప్రాజెక్ట్, ఆంధ్ర ప్రాంతంలో నాగార్జున సాగర్ వంటి సాగునీటి ప్రాజెక్టులను సాధించుకోవడం జరిగింది.
చలివేంద్ర గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందుకంటే అఖిల భారత కిసాన్ సభ ఏర్పడి ఈ రోజుకి తొంభై సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండవ తేదీన లక్నో పట్టణంలో వివిధ రాష్ట్రాల్లో అప్పటికే పనిచేస్తున్న రాజకీయాలకు అతీతంగా నాయకత్వం హాజరై స్వామి సహజానంద సరస్వతి గారిని ఎన్జి రంగ గారు అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నుకొని ప్రథమ మహాసభ లక్నోలో ప్రారంభమైంది పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ పదకొండవ తేదీన. ఆ సందర్భంలో వారికి ఆ రోజు ప్రధానమైన అంశం ఈ దేశానికి స్వతంత్రం కావాలని, బ్రిటిష్ పాలనను త్వర పారద్రోలాలని, రెండోది జమీందారీ విధానాన్ని రద్దు చేయాలని, మూడోది పీడన దోపిడీ జరుగుతున్న పీడన్ని అణచివేతని వ్యతిరేకిస్తూ సాంఘిక అంశాలను ఆధారం చేసుకుని ఈ మూడు ప్రధాన అంశాలుగా దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతంలో ఉంటే ప్రతి రైతుని కూడా కదిలించేటట్టుగా ఆ రోజు ఆ కార్యక్రమంలో ఎన్నుకోబడిన సహజానంద సరస్వతి, ఎన్జి రంగ గారు పిలిపించారు. ఆనాడు రాజకీయ పార్టీలుగా చూసుకుంటే కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీ, సోషలిస్ట్ పార్టీలు మాత్రం ఉండేవి దేశంలో. ఆ పార్టీలకు చెందిన ప్రముఖులు అన్ని రాష్ట్రాలు ఉంటే రైతు నాయకులందరూ కూడా రాజకీయాలు పక్కన పెట్టి ఈ ప్రధాన మూడు అంశాలను ఆధారం చేసుకుని దేశవ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేయడం ప్రారంభించారు. అప్పటి వరకు స్వతంత్ర ఉద్యమం కావాలని, స్వాతంత్రం కావాలని చెప్పి గ్రామీణ ప్రాంతంలోనో మేధావులను చదువుకున్న వారిలో మాత్రం ఉండేది కాంక్ష, పోరాటంలో ఉండేవారు. ఏదైతే రైతు సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగిందో ఈ అఖిల భారత కిసాన్ సభ పిలుపు మేరకు గ్రామీణ ప్రాంతానికి స్వతంత్ర ఉద్యమం అనేది ప్రారంభ వచ్చింది. ఆ రకంగా గ్రామీణ ప్రాంతం నుంచి స్వతంత్ర ఉద్యమం కావాలి, అలాగే ఆనాడు కూడా జమీందారు విధానం రద్దు చేయాలి, ఏదైతే దోపిడీ సాంఘిక పీడన ఉందో దీన్ని అధిగమించాలని చెప్పేసి పిలుపుని అమలు చేస్తూ ఉవ్వెత్తున పెద్ద ఎత్తున కదిలింది దేశవ్యాప్తంగా రైతాంగం. దీంతో బ్రిటిష్ పాలకులు కూడా చైతన్యం వచ్చింది, వాళ్ళ కదలిక వచ్చింది. ఏ మాత్రం వెనకబాటు చేసినా మన పరిస్థితి బాగు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆలోచన చేయించారు. అంతేకాదు, దేశంలో ఉంటే ఈ రాజరిక వ్యవస్థలు ఉండేవి కదా, చక్రవర్తులు ఉండేవాళ్ళు కదా, ఇదే క్రమంలో జమీందారులో ఉండేవాళ్ళు, వాళ్ళ తాలూకా విపరీతమైన ఆర్థిక దోపిడీ ఉండేది. ఆ దోపిడీ కూడా వ్యతిరేకంగా ఈ ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో అణచివేతలు కూడా జరిగేవి. ఆ అణచివేతలను కూడా తట్టుకొని నిలబడి ఉద్యమం చేస్తూ స్వాతంత్ర ఉద్యమం సాధించుకోవడం జరిగింది. అదే సందర్భంలో మరి ఆ మధ్య మన పాలకులు స్వాతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ అవసరాలు బట్టి కార్పొరేట్ రంగ సంస్థల్ని ప్రోత్సహిస్తూ ఏవైతే రైతులకు స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితో సాధించుకున్న హక్కులు చట్టాలు ఉన్నాయో ఈరోజు ఆ చట్ హక్కుల్ని చట్టాలని మరి వెనక్కి తీసుకొని కార్పొరేట్ రంగ సంస్థలకు దారాదత్తం చేయడానికి పాలకులు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే మొన్న ఢిల్లీలో రైతాంగం ఏదైతే బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో రైతు వ్యతిరేక నల్ల మూడు చట్టాలని.